నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. 2020-2021 నాటికి గాను తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో సాగురంగ అభివృద్ధికి పెద్దపీట వేశారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. వ్యవసాయ వృద్ధి ధ్యేయంగా రైతులను అన్ని విధాలా బలోపేతం చేసేందుకు సంస్కరణలు చేస్తూ ప్రతి రైతుకు ప్రభుత్వం ద్వారా సహకారం, అలాగే పంట రుణాలు అందుతాయని, అదేవిధంగా పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంని బలోపేతం చేయడం మరో లక్ష్యంగా పెట్టుకున్నామని ఆర్థిక మంత్రి సీతారామన్ తెలిపారు.
రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయాలన్న లక్ష్యానికి అనుగుణంగా కేంద్ర బడ్జెట్లో వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యతనిచ్చారు. ఆరుగాలం శ్రమించే రైతులు తమ ఉత్పత్తులకు మెరుగైన ధర పొందటానికి కిసాన్ రైల్ పేరుతో ప్రత్యేక రైళ్లను నడపడంతో పాటు కృషి ఉడాన్ ద్వారా విమానాల్లోనూ సరుకు తీసుకువెళ్లే వెసులుబాటు కల్పించాలని ప్రతిపాదించారు.
We have provided resilience for 6.11 crore farmers insured under Pradhan Mantri Fasal Bima Yojana. Focus on cultivation of pulses, expansion of micro-irrigation through Krishi Sinchai Yojana have raised the self-reliance of the country. Provision of any annual supplement of the income to the provision of annual supplement of income to the farmer directly is done through PM Kisan.
సాగులో అడ్డంకుల్ని తొలగించి వ్యవసాయ మార్కెట్లను సరళీకరించాల్సి ఉందని, వ్యవసాయ అనుబంధమైన పాడి, మత్స్య పరిశ్రమ, తేనెటీగల పెంపకం వంటి వాటికి తగిన మద్దతు ఇస్తామన్నారు. భూ గరిష్ట పరిమితి, పశు సంపద మార్కెటింగ్, ఒప్పంద సేద్యం ఈ మూడు చట్టాల సత్వర అమలుకు రాష్ట్రాలు ముందుకు రావాలని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పిలుపునిచ్చారు.
Connectivity through PMGSY, Gram Sadak Yojana, financial inclusion have helped raise farm incomes. Prosperity to farmers can be ensured by making farm and farming competitive. For this, farm markets need to be liberalized. Distortions in farm and livestock markets need to be removed.
మరో రెండేళ్లలో రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసే లక్ష్యం దిశగా పంట ఉత్పత్తులను నిల్వ చేయటం, శుద్ధి చేయటం, ఆర్థిక వనరులు సమీకరించుకోవటం, మార్కెటింగ్ వంటి వాటికి సమగ్ర పరిష్కారాలను చూపించాల్సిన అవసరం ఉందన్నారు. పంటల బీమా పథకం కింద 6.11 కోట్ల మంది రైతులకు రక్షణ కవచం కల్పించామని చెప్పారు. 16 సూత్రాల కార్యాచరణ ప్రణాళికను రూపొందించారు.
ప్రకృతి సేంద్రియ వ్యవసాయం నానాటికి విస్తరిస్తోంది. అటు రైతులు సాగు చేస్తుండడమే కాకుండా యువత కూడా ప్రకృతి పద్ధతిలో నార్ల పెంపకానికి ప్రత్యేక నర్సరీలతో ఉపాధిని సృష్టించుకుంటున్నారు. ఎటువంటి రసాయనాలు వాడకుండా చేపడుతున్న నార్ల పెంపకం ద్వారా రైతులకు కూడా నాటుకునే క్రమంలో సమయం కలిసి వస్తోంది. ఆ విధంగా గత 6 సంవత్సరాలుగా సేంద్రియ పద్ధతిలో నర్సరీని పెంచుతున్నారు రంగారెడ్డి జిల్లాకు చెందిన mahipal reddy. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో nursery పెంపకం గురించిన వివరాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
కెమికల్స్ ఏవి వాడకుండా పురుగుల మందులు కానీ, తెగుళ్ళ మందులు కానీ, ఇంకోటి బాగా పెరగడానికి గ్రోత్ ప్రమోటర్స్ కానీ అన్నీ నేనే తయారు చేసుకుంటాను. పాలేకర్ విధానాలు కానీ, ఇప్పుడు జీరో బడ్జెట్ ఫార్మింగ్ ZBN అని అది కానీ, న్యాచురల్ ఫార్మింగ్ కానీ, ఇంకోటి చోహాన్ క్యూ మెథడ్స్ కానీ, ఈ విధంగా అన్ని మెథడ్స్ని అందులో కరెక్ట్గా ఏదైతే రైతులకు బాగా ఉపయోగపడుతుందో అది నేను కొంచెం నా స్వయంగా నేను కూడా కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసి అందులో బెస్ట్ ఏది ఉంటుందో చూసుకుంటూ nursery నడిపిస్తూ ఉన్నాను. ఆ విధంగా చేసినప్పటి నుంచి రైతులకు చాలా మంచి లాభాలు వచ్చాయి, మంచి దిగుబడి వచ్చింది, మొక్కల చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. నా దగ్గర నుంచి తీసుకెళ్ళిన రైతులకి మంచి దిగుబడి రావడం వల్ల వాళ్ళు హ్యాపీగా వ్యవసాయంలో ఎంతో అధిక ఉత్పత్తులు చేసి బాగా లాభపడ్డారు. ఆ విధంగా నేను చేస్తూ చేస్తూ ఈ రోజుకి మన ఈ తెలంగాణనే కాకుండా చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలకు కూడా నేను ఈ మన సీడ్లింగ్స్ అంటే నారు సప్లై చేస్తున్నాను. ఏం తినాలనుకున్నా తినాలనిపించినా కరెక్ట్ ఆహారం అయితే దొరకట్లేదు మనకి. ఏ విధంగా అంటే ఎక్కువ దిగుబడి రావడానికి భూమిలో ఉన్న ఈ మన సూక్ష్మజీవాలని ఏవైతే మనకు కానీ మొక్కలు కానీ అవసరం పడతాయో వాటిని ఇష్టం వచ్చినట్లు ఎన్నో కెమికల్స్, పెస్టిసైడ్స్ వాడి భూమిని మొత్తం పాడు చేశారు. మొత్తం ఇప్పుడు మనం తినే ఆహారం మొత్తం పాయిజనే. ఇప్పుడైనా మనం మారకుంటే ఇప్పుడు ఉన్న కొత్త కొత్త రోగాలతో పాటు మనిషి ఎన్ని రోజులైతే బ్రతుకుతున్నాడో అందులో సగం రోజులు బ్రతకడం కూడా కష్టమే. కాబట్టి ఇప్పుడైనా మనమే కాదు రైతులు కూడా మారి రైతులని మనం ఎంకరేజ్ చేసుకుంటూ బాగా తలతలలాడే కూరగాయలే మాకు కావాలని ఆలోచించకుండా సేంద్రియ వ్యవసాయంలో పండించిన కూరగాయలు కొంచెం చూడడానికి మెరవకున్నా కూడా ఆరోగ్యానికి ఎంతో మంచివి, రుచికి మంచివి, వండుతుంటే జల్దీ ఉడికిపోతాయి. అంటే ఉడకడం అంటే మెత్తగా అవుతాయి. అదే ఇప్పుడున్న టమాటా మా తాత వాళ్ళు ఇట్లా చెప్పేవాళ్ళు, అప్పుడు మేము కిలో మాంసం వండితే 2 టమాటాలు వేసేవాళ్ళము, అవి ఎక్కడ కనబడేటివి కావు అని. ఇప్పుడు మాంసం వండితే ముక్కలైనా ఉడుకుతాయి కానీ టమాటాలు ఉడకవు. అంటే ఇప్పుడున్న మనము అంటే అవి ఉడకడానికే అంత కష్టమవుతుందంటే మనం తింటే ఎప్పుడు అరుగుతాయి, అలాంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అందులో ఏమన్నా మనకు ఉపయోగపడే మైక్రో న్యూట్రియన్స్ కానీ మినరల్స్ కానీ మనకు బాగా శక్తినిచ్చే ఆహార పదార్థాలు ఏమైనా ఉన్నాయంటే మళ్ళీ అవి కూడా లేదు. ఇంకా రివర్స్గా మనకే మన శరీరానికి హాని జరుగుతుంది. కాబట్టి ఈ టైంలో కాదు ఇంకెప్పుడో మారాల్సింది. ఇప్పటి నుంచైనా మనం రైతులను ఎంకరేజ్ చేసుకుంటూ ఈ సేంద్రియ వ్యవసాయం చేసి కెమికల్స్ అవన్నీ తగ్గించుకొని మనమే మందులు తయారు చేసుకొని మనమే విత్తనం తయారు చేసేసుకొని బయట నుంచి కొనకుండా రైతులు ఆ విధంగా వ్యవసాయం చేస్తే కాస్ట్ కట్టింగ్స్ కూడా చేసుకోవచ్చు.
తన nursery లో మొక్కల ఎదుగుదలకి కేవలం సహజ రీతిలో తయారు చేసుకున్న సేంద్రియ ఎరువులు వాడతానని, ఎలాంటి రసాయనాలు అవసరం లేకుండా ప్రకృతి సేంద్రియ పద్ధతులను అవలంబించడం వల్ల మొక్కలు ఎదుగుదల కూడా బాగుంటుందని అంటున్నారు పెంపకదారుడు mahipal reddy. అంతేకాకుండా రైతులు సరాసరి ఎటువంటి మందులు వాడకుండా నాటుకోవచ్చని అంటున్నారు.
ఇప్పుడు నేను చేస్తున్నాను అనుకంటే నాలాగా ఎన్నో nursery లు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ నేను ఇప్పటివరకు ఏమైతే చెప్పానో అన్నీ నేనే చేసుకోవాలి అన్నట్లు. ఇప్పుడు ఈ మొక్కలు పెరగడానికి అవసరమైన కోకోపీట్ అంటారు, అది నేనే తయారు చేసుకుంటున్నాను, బయట నుంచి కొనడం లేదు. ఎందుకంటే బయట నుంచి కొనుక్కుంటే మళ్ళీ వాళ్ళు నేను ఇంతగానం చేసినాక కూడా అందులో మళ్ళీ ఈ కెమికల్స్, పెస్టిసైడ్స్ అన్నీ కలుపుకొని అదే ఎరువు నాకు ఇస్తారు. అందుకని చెప్పేసి అది మానేసేసి ఇప్పుడు నేనే కోకోపీట్ తయారు చేసుకుంటున్నాను. అది కూడా కంప్లీట్లీ ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ కెమికల్స్ కానీ లేకుండా ఈ బయో ఉత్పత్తులను వాడి ఈ మన సూక్ష్మజీవులు లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా కానీ, హ్యూమిక్ యాసిడ్ కానీ, ఫిష్ అమినో యాసిడ్ కానీ ఇలాంటివన్నీ నేను ఉపయోగించి నేనే ఎరువు తయారు చేసుకొని ఆ విత్తనాలు వేసి పెంచి ఇస్తున్నాను. అందువలన రైతులకి మొక్క పెట్టినప్పటి నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అలా కాకుండా నేను ఇక్కడే అన్ని కెమికల్స్తో చేస్తే రైతు తీసుకొని నాటుకున్న తర్వాత ఆ మొక్క అప్పటికే కెమికల్స్ అన్నిటికీ అలవాటు పడిపోయి ఉంటుంది. అంటే ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది దానికి. అక్కడ మార్కెట్లో అది రైతు నాటుకున్న తర్వాత మామూలు మందులు కొడితే ఇంకా అది కంట్రోల్ కాదు. అప్పుడు ఆయన ఇంకా ఇంకా ఎక్కువ డోసు ఉన్న మందులు కొట్టుకోవాలి. దానివల్ల అతనికి దిగుబడి అంతో ఎంతో వస్తుంది. అది తీసుకొని మార్కెట్లో అమ్ముతాడు. అది తిన్న మామూలుగా ఈ మనలాంటి వాళ్ళందరూ మళ్ళీ రోగాల బారిన పడాల్సి వస్తుంది.
ఇప్పుడున్న ఆధునిక వ్యవసాయంలో రసాయనాల వాడకం మోతాదుకు మించి ఉంటోంది. ఫలితం వాటి దుష్ప్రభావాలు ఆరోగ్యం మీద పడుతూ అనారోగ్యాల పాలవుతున్నాము. అటువంటి రసాయన ఆహారానికి స్వస్తి పలికేందుకు ప్రతి రైతు కృషి చేసే విధంగా ఆర్గానిక్ సాగు మరింత పెరగాలని అంటున్నారు mahipal reddy.
నేను ఇక్కడ నాణ్యమైన మొక్క ఇవ్వడం వల్ల రైతుకు ఎక్కువ అవసరమైన ఇప్పుడు మందులు కొట్టే అవసరం రాదు, మంచి దిగుబడి వస్తుంది. ఆ విధంగా నేను ఎన్నో విధాలుగా నాకు చాలా లాభాలు కూడా వచ్చాయి. అంటే దాని దగ్గర తీసుకెళ్ళడం వల్ల నాకు రోగాలు రావట్లేవు, నా పొలంలో మంచి దిగుబడి వస్తుంది, నాణ్యమైన పంట వస్తుంది. మార్కెట్కి వెళ్ళడం వల్ల 5 రూపాయలు ఎక్కువ వస్తున్నాయి మిగతా రైతులతో పోల్చుకుంటే కిలోకి. కాబట్టి మేము కూడా ఇలా చేయాలి అని చెప్పి చాలామంది ఎన్నో విధాలుగా ఆకర్షితులై నా దగ్గరకు వస్తున్నారు. అందుకనే ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్లేస్ కూడా నాకు సరిపోకుండా ముందు ఒక ఇద్దరు కూలీలను పెట్టి నడిపేవాడిని. ఇప్పుడు నా దగ్గర 12 మంది పనిచేస్తున్నారు. 12 మందికి హ్యాపీగా నేను జీతాలు ఇవ్వగలుగుతున్నాను. నాకు కూడా చాలా బాగా మిగులుతుంది. ఈ సేంద్రియ వ్యవసాయమే మంచి లాభదాయకంగా ఉంది. అంతేకాకుండా ఇప్పుడు రైతులకి ఇప్పుడు నేను చేసే విధానాలు వాళ్ళకి తెలియజేయాలని సేంద్రియ వ్యవసాయంపై అవగాహన కార్యక్రమం జరపడం జరిగింది. చాలామంది రైతులు వచ్చారు. వాళ్ళకు కొన్ని డౌట్స్ ఉండడం వల్ల ఈరోజు అవి కూడా వాళ్ళకి క్లియర్ అయినాయి. సో అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే, కొంతమంది ఎవరైతే సక్సెస్ఫుల్గా వ్యవసాయం చేశారో సేంద్రియ వ్యవసాయం అని వాళ్ళని కూడా కొంతమందిని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో వాళ్ళతోని వాళ్ళ కొన్ని సూచనలు తీసుకొని మేము కూడా ఈ వ్యవసాయం చేస్తామని అంటున్నారు. ఈ విధంగా చేయడం వల్ల మనకే ఇప్పుడు రైతుకే కాకుండా సొసైటీకి కూడా ఎన్నో విధాలుగా లాభాలు ఉంటాయి. అంటే ఒక స్వచ్ఛమైన ఆహారం మనము సొసైటీకి ఇవ్వగలుగుతాం. ఈ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాలలో నుంచి ముఖ్యమైన రైతులను పిలవడం జరిగింది. మొదటి ఇది ఫస్ట్ టైం కాబట్టి. తర్వాత అంటే ముఖ్యమైన రైతులు అంటే వాళ్ళు పెద్ద వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళని చూసి వాళ్ళ పక్కనున్న రైతులు మారాలి అని చెప్పేసి ముఖ్యమైన రైతులను పిలవడం జరిగింది. అందువల్లనే ఇప్పుడు నెక్స్ట్ టైం మళ్ళీ మనము నిర్వహించే కార్యక్రమానికి ఊర్లో నుంచి కనీసం ఒక్కొక్క ఊర్లో నుంచి 10 మందినైనా పిలుచుకొని ఒక 500 మందికి మనము కార్యక్రమం నిర్వహించాలని భావిస్తున్నాము.
వ్యవసాయంలో రసాయన వాడకం తగ్గి సేంద్రియ సాగు వైపు రైతాంగం అడుగులు వేస్తూ ప్రకృతి వ్యవసాయ పద్ధతులను అనుసరించే విధంగా నెల్లూరు జిల్లాలో రైతులు, వ్యవసాయ నిపుణుల ఆత్మీయ సదస్సును ఏర్పాటు చేశారు. ప్రకృతి వ్యవసాయ నిపుణులు, వ్యవసాయ అధికారులతో పాటు జేడీ లక్ష్మీనారాయణ పాల్గొని ప్రకృతి వ్యవసాయ విధానాలు, ఆర్గానిక్ ఉత్పత్తుల మార్కెటింగ్లో దృష్టి సారించాల్సిన ఉత్తమ పద్ధతులపై ఇచ్చిన సూచనలు ఇప్పుడు చూద్దాం.
భారతదేశంలో వస్తున్న మార్పుల్లో సేంద్రియ వ్యవసాయం మరియు ప్రకృతి వ్యవసాయం ఇవి చాలా ముఖ్యమైనవి.
ఎందుకంటే నేను ముంబైలో పనిచేస్తున్నప్పుడు నాకు టాటా మెమోరియల్ హాస్పిటల్లో మిత్రులు ఉండేవాళ్ళు, డాక్టర్స్. అప్పుడప్పుడు అక్కడికి వెళుతూ ఉండేవాడిని. అది వెళ్ళి చూస్తుంటే అక్కడ ముసలి వాళ్ళ దగ్గర నుంచి చిన్న చిన్న పిల్లల వరకు కూడా క్యాన్సర్ ప్రభావితులై వాళ్ళంతా అక్కడ తిరుగుతూ ఉంటారు ట్రీట్మెంట్కి. అప్పుడు నేను డాక్టర్లను అడిగాను ప్రధానంగా, ఎందుకంటే చాలామంది చూసి అడిగితే, సార్ మాకు ఎలాంటి అలవాట్లు లేవు, మేము సిగరెట్ తాగము, అయినా కూడా మమ్మల్ని క్యాన్సర్ హరించి వేసింది అని అడుగుతున్నారు. కాబట్టి అక్కడ కూర్చొని మాట్లాడుతుంటే ఇప్పటి వరకు క్యాన్సర్ ఎందువరకు వస్తుంది అన్నది కూడా ఎక్కడ దానికి ఇంతవరకు ఎవరు ప్రూవ్ చేయలేదు. కానీ ముఖ్యంగా డాక్టర్స్ నాతో అనడం ఏంటంటే, మనం ఏదైతే ఆహారం తీసుకుంటున్నామో దానిలో ముఖ్యంగా ఈ రసాయనిక ఎరువులు, రసాయనిక క్రిమి సంహారక మందులు, వీటి వల్ల మన బాడీలన్నీ కూడా కలుషితమైపోయి అది క్యాన్సర్గా పరిణమిస్తుంది. కాబట్టి ఇటువంటిది చూస్తున్నప్పుడు మనం ఏదైనా చేయగలమా అన్నది మనమంతా కలిసి ఆలోచించాల్సిన విషయం. రైతులలో ఐకమత్యం అన్నది కూడా చాలా ముఖ్యం. ఎందుకని నేను 8-9 నెలలు మొత్తం రాష్ట్రంలో తిరిగాను, గ్రామ గ్రామాలకి వెళ్ళాను. ముఖ్యంగా నేను చూసింది ఏంటంటే ఐకమత్యం అన్నది మనం తీసుకురాగలగాలి. ఇంతకుముందు ఐకమత్యం బాగా ఉండేది గ్రామాల్లో, కానీ క్రమక్రమంగా రాజకీయాలు ఇవన్నీ ప్రభావితం అవడం వల్ల రైతులలో కూడా డివిజన్ వచ్చేసింది. వీళ్ళు ఈ పార్టీ రైతులు, వీళ్ళు ఈ పార్టీ రైతులు, ఈ పార్టీ రైతులు. నేను అదే చెప్తాను రైతులకి, మీరు వ్యవసాయం చేస్తున్నంత వరకు మీరు రైతులుగా మీరు ఉండండి, సాయంత్రం ఇంటికి వచ్చేసిన తర్వాత మీరు పార్టీ వైజ్గా మీరు ఏమైనా మాట్లాడుకోండి. ఇది చేయడం వల్ల ఒక ఐకమత్యాన్ని గ్రామాల్లో మనం తీసుకురాగలగాలి. ముఖ్యంగా రైతు యొక్క పరిస్థితిని మార్చాలి అంటే ఇన్పుట్ కాస్ట్ తగ్గాలి, పెట్టుబడి తగ్గాలి అన్నది ప్రధానమైన కారణం. రెండవది రైతు మార్కెటింగ్ వ్యవస్థ కూడా మనం పెంచగలగాలి. రైతు కూడా వ్యాపారిగా ఆలోచించడం మొదలు పెట్టాలి. ఈ మూడు విధానాల్లో మనం ఆలోచించుకోగలగాలి. రైతు ఎప్పుడైతే వ్యాపారిగా ఆలోచిస్తాడో అప్పుడు దానిలో మార్పు వస్తుంది. కడప జిల్లాకి వెళ్ళాను నేను. కడప జిల్లాలో వాళ్ళు శనగలు పండిస్తున్నారు. వాళ్ళని అడిగాను, శనగలు పండించి ఏం చేస్తున్నాడు సార్? మహారాష్ట్ర నుంచి వస్తారు వాళ్ళు, కొనుక్కుపోతారు సార్ అంటే. మహారాష్ట్ర వాళ్ళు కొనుక్కుపోయే వాళ్ళని అడిగితే మీరేం చేస్తున్నారు సార్? శనగపిండి చేసి మళ్ళీ వీళ్ళకే ఎక్కువ రేట్లో అమ్ముతున్నాం అని. ఇదే జరుగుతుంది ప్రతి చోట. మనకు మిరపకాయలు మనం పండిస్తాం, ఎవరో తీసుకువెళ్తారు, పొడి చేసి మనకే ఎక్కువ రేటుకు అమ్ముతారు. కాబట్టి మనం ఏ విధంగా దీన్ని ఒక వ్యాపారంగా మనం మార్చగలిగితే దీన్నే వాల్యూ అడిషన్ అంటాం మనం, విలువను పెంచడం. అది ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో అప్పుడు, ఇప్పుడే చెప్పారు కుమారస్వామి గారు, 1 కేజీ చెరుకు మీరు ఏ విధంగా ఉపయోగపడుతుంది, 1 కేజీ నుంచి మీరు దాన్ని చెరుకు రసంగా మార్చగలిగితే 30 రూపాయలు వస్తుంది. కాబట్టి దీన్నే కన్వర్షన్ అంటాం, ఆర్ వాల్యూ అడిషన్. ఇది కనుక మనం చేసుకోగలిగితే దానికోసం గ్రామ గ్రామాల్లో చిన్న చిన్న పరిశ్రమలు రావడం చాలా ముఖ్యం. ఇప్పుడు ఎంతోమంది యువతరం ఉద్యోగాలు లేకుండా ఉన్నారు.
మీరు చూడండి, పట్టణాలకు వెళ్తే చిన్న చిన్న పనులు చేస్తున్నారు. ఇంజనీర్స్గా చదివిన వాళ్ళు ఈ అమెజాన్ బాయ్స్గా పనిచేస్తున్నారు. ఫ్లిప్కార్ట్ అని మనకి ఇంటికి తీసుకొస్తుంటారు. స్విగ్గీ అనే సంస్థలో హోటల్ నుంచి భోజనం తీసుకొని పెడుతున్నారు. ఇలాంటి రకరకాల పనులు, they are under employed. కాబట్టి వీరందరికీ కూడా గ్రామీణ ప్రాంతంలో కనుక మనం చిన్న యూనిట్స్ కనుక ఏవైనా పెట్టగలిగితే, చిన్న చిన్న ఈ ముద్రా లోన్స్ కానీ, తర్వాత ఎంఎస్ఎంఈ నుంచి కానీ మనం ఈ విధంగా చిన్న యూనిట్స్ ఏర్పాటు చేయగలిగితే వాళ్ళకు ఉద్యోగం జరుగుతుంది, మన రైతు కూడా వాల్యూ అడిషన్ చేసి అతను ముందుకు వెళ్ళగలడు. కాబట్టి ఇటువంటి ఆలోచనలతో అనేక చోట్ల పిల్లవాళ్ళని కానీ, ముఖ్యంగా ఈ చదువుకున్న వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటాను. అందుకని యాజిలి అనే ఒక గ్రామం దగ్గర ఒక చిన్న ఎఫ్పిఓ ఒకటి పెట్టాం, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ అంటాం. దానిలో ఒక 500 మంది రైతులను తీసుకొని వాళ్ళంతా కూడా అక్కడ కూడా వరి పండిస్తారు. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్కడే ఒక ఇన్పుట్ స్టోర్ కూడా తెరిచాం. ఇన్పుట్ స్టోర్ తెచ్చాం. దానివల్ల ఏమవుతుందంటే ఆల్మోస్ట్ ఒక 2000-3000 రూపాయలు వాళ్ళకి తగ్గిపోయింది. ఎందుకంటే రైతు ఒకటిగా వెళితే అక్కడ రిటైల్లో కొనుక్కోవాల్సి వస్తుంది, గుంపుగా వెళితే మనం హోల్సేల్లో కొనుక్కోవచ్చు. కాబట్టి దానివల్లనే ఇన్పుట్ కాస్ట్ తగ్గించగలిగాం. ఆ తర్వాత క్రమక్రమంగా వీళ్లను ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు ఎలా తీసుకురావాలన్నది ఒక సంకల్పం. తర్వాత మా ముఖ్యంగా ఈరోజు మార్కెటింగ్ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఏమన్నారంటే, పండిస్తున్నాడు రైతు, కానీ తీసుకువచ్చి దాన్ని స్టోర్ చేసుకుని తర్వాత వచ్చేసి దాన్ని మిల్లింగ్ చేసి తర్వాత అమ్మడం, ఇదంతా ఇప్పుడు మొదట్లో మన బాబురావు గారు చెప్పారు. కాబట్టి అక్కడ ఏమనుకున్నామంటే మేము, రైతు కేవలం పండించాలి, రైతు పండించి మన దగ్గర వచ్చి అమ్మిన తర్వాత ఇమీడియట్గా డబ్బులు ఇచ్చేస్తాం. ఇచ్చేస్తే రైతు డబ్బులు తీసుకుని తన రెండవ పంట కోసం వెళ్ళిపోతాడు. రేపు స్టోరింగ్ ఎక్కడ చేయాలి, మార్కెటింగ్ ఎక్కడ చేయాలి, మిల్లింగ్ ఎక్కడ చేయాలి, దాని గురించి రైతు ఆలోచించడు. ఈ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి మా నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే ఒక గోడౌన్ తీసుకొని ఈ రైతులు పంట తీసుకురాగానే వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి పంపించేసి వాళ్ళు పండించిన పంటను స్టోర్ చేయాలి. ఒక 6 నెలలు స్టోర్ చేసిన తర్వాత మిల్లింగ్ చేసి దాన్ని అమ్మి ఏదైతే మనకు ప్రాఫిట్ వస్తుందో ఆ ప్రాఫిట్లో కొంత మన ఆపరేటింగ్ ఖర్చులు పెట్టుకొని మిగతావి ఎలాగైతే కంపెనీలు డివిడెండ్ ఇస్తాయో ఆ విధంగా మిగిలిన లాభాలను కూడా మళ్ళా మనం రైతులకు ఇవ్వాలి అన్నది ఆ సంకల్పంతో యాజిలి దగ్గర ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఒకటి మొదలుపెట్టాం. కాబట్టి ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మళ్ళా యువతరాన్ని మనం వ్యవసాయం వైపు తీసుకురాగలగాలి అన్నది. ఇప్పుడు భారతదేశ జీడిపి మీరు చూసారంటే మొత్తం మనకు వచ్చే ఆదాయం చూస్తే దానిలో 14 నుంచి 15% మాత్రమే వ్యవసాయం నుంచి వస్తుంది. 24-25% పరిశ్రమల నుంచి వస్తుంది. మిగతాదంతా కూడా సర్వీస్ సెక్టర్స్.
అంటే మీ మొబైల్ ఫోన్స్ తీసుకున్నారు, అదే సర్వీస్ సెక్టర్. మొబైల్ రిపేర్ చేసేవాళ్ళు ఉంటారు, తర్వాత మన రకరకాల ట్రైన్లో వెళ్తాం, ఇలాంటి సర్వీస్ సెక్టర్ చాలా పెరిగిపోయింది మనకు. కానీ ఎప్పుడైతే మనం వ్యవసాయాన్ని మర్చిపోతామో మళ్ళా భారతదేశానికి ఇబ్బందులు వస్తాయి అన్నది ఇందాక రాంబాబు గారు అక్కడ మాట్లాడుతూ చెప్పారు. వ్యవసాయ ఆధారిత దేశం, కానీ వ్యవసాయానికి ఆధారం లేకపోయిందని చెప్పేసి ఆయన అన్నారు. కాబట్టి వ్యవసాయాన్ని మళ్ళా ఆధారంగా మళ్ళా భారతదేశాన్ని మనం తీసుకురావాలన్న ఉద్దేశంలో ఇటువంటి వ్యక్తులు రామ్మోహన్ రెడ్డి గారు కానీ మీరందరూ కానీ చేస్తున్న కృషి అమోఘం. కాబట్టి ఈరోజు అనేక విషయాలు మనం చర్చించాం. భూమిని సారవంతం ఎలా చేయాలి, తర్వాత మన బయో ఫెర్టిలైజర్స్ ఎలా చేసుకోవాలి, బయో పెస్టిసైడ్స్ ఎలా చేసుకోవాలి, ZBNFలో మనం ఏ విధంగా కషాయాలు కానీ ఘనజీవామృతం, ద్రవజీవామృతం వీటితో ఏ విధంగా చేసుకోవాలి, ఇలాంటి అనేక విషయాలు మనం మాట్లాడుకున్నాం. కాబట్టి ఏంటంటే ఈ సంతతి పెరగాలి అన్నది మన ఉద్దేశం. కాబట్టి మనం ఒకరితో ఒకరు మాట్లాడుకున్నప్పుడు, మన అనుభవాలను మనం పంచుకున్నప్పుడు, మన ఆలోచనలు ఇతరులతో మాట్లాడినప్పుడు వాళ్లకున్న సమస్యలను చూసి మనం దాన్ని పరిష్కరించవచ్చు అన్న ఒక ప్లాట్ఫామ్ మనకు తయారవ్వాలి అన్న ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. మా సంస్థ ఇప్పుడే చెప్పారు రామ్మోహన్ గారు, జాయిన్ ఫర్ డెవలప్మెంట్ ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ పెట్టాం. ఆ ఫౌండేషన్లో గత 3 నెలల నుంచి ఒక కాంపిటీషన్ మేము కండక్ట్ చేయబోతున్నాం ఫిబ్రవరి నెలాఖరికి. వ్యవసాయంలోనూ మరియు గ్రామీణ అభివృద్ధిలో ఎవరైనా కొత్త ఆలోచనలు తీసుకొస్తే ఒక 5 లక్షల వరకు వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం అనమాట. అంటే కొత్త కొత్త విధానాలు రావాలి. ముఖ్యంగా ఈ ఉపాధి హామీ పథకం వచ్చిన తర్వాత మా రైతులకు ముఖ్య సమస్య ఏంటంటే భూముల్లో పనిచేయడానికి వ్యవసాయ కూలీలు ఎవరు దొరకడం లేదు అన్నది ప్రధాన సమస్య. కాబట్టి దీన్ని అధిగమించడానికి మనం మెకనైజేషన్ ఏమైనా చేయొచ్చా, కొత్త కొత్త యంత్రాలు చిన్న చిన్నవి ఏమన్నా కనిపెట్టవచ్చా? అందుకనే చాలామంది ఇంజనీరింగ్ కాలేజీలో నేను ఏమడుగుతున్నానంటే ప్రతి కాలేజీలో ప్రతి స్టూడెంట్ ఒక ప్రాజెక్ట్ చేయాలి, ఆ ప్రాజెక్టు మన వ్యవసాయం కోసం చేయాలి అన్నది కూడా ఒక ప్రతిపాదన పెట్టాం. చాలామంది అనుకుంటారు గ్రామీణ ప్రాంతాల్లో ఇంజనీరింగ్ కాలేజీలు ఎందుకు ఇన్ని పర్మిషన్లు ఇచ్చారని. మూల ఉద్దేశం ఏంటంటే ఈ ఇంజనీరింగ్ కాలేజు ఆ పరిసరాల్లో ఉన్న గ్రామాలన్నిటికీ కూడా ఒక ఆయువు పట్టవ్వాలి. ఒక వ్యవసాయదారుడు వెళ్ళి ఏదైనా సమస్య చెబితే ఆ ఇంజనీరింగ్ కాలేజీలో దీనికి సొల్యూషన్ రావాలి. దానికని గ్రామీణ ప్రాంతాల్లో మనం ఇంజనీరింగ్ కాలేజెస్ పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మళ్ళా ఇంజనీరింగ్ కాలేజెస్లో ఇటువంటి ఆలోచనలతో ప్రాజెక్ట్స్ చేయగలిగితే మనకుంటుంది. కాబట్టి మార్కెటింగ్ వ్యవస్థ మధ్యలో దళారులు విపరీతంగా ఆదాయం చేసుకుంటున్నారు. మీరు చూస్తే మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒక కుర్రవాళ్ళని కలిశాను, వాళ్ళు ఒక చిన్న ప్లాట్ఫామ్ తయారు చేశారు, అంటే కంప్యూటర్లో. ఇప్పుడు ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ రామ్మోహన్ గారి దగ్గర ఒక 500 కేజీల బియ్యం రెడీగా ఉంది. కొనుక్కునే వాళ్ళు ఎక్కడో ఉన్నారు, వాళ్ళు వాళ్ళ రిక్వైర్మెంట్ రాశారు. తర్వాత దీన్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి మన ట్రక్కులు ఉన్నాయి. వీళ్ళు ఏం చేశారంటే ఈ ముగ్గురిని అనుసంధానం చేశారు. అంటే ఈయన నా దగ్గర ఎంత ఉందని కంప్యూటర్కి తెలియజేస్తాడు, ఎక్కడ కావాలి అన్నది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ గ్రామంలో చేసుకున్నాం, నాకు నెల్లూరు కాదు ఒంగోలులో కావాలి ఫర్ ఎగ్జాంపుల్. ఈ దగ్గరలో వీటిని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఎవరి దగ్గర బండ్లు ఉన్నాయన్నది కూడా వాళ్ళు ఫీల్ చేస్తారు. కాబట్టి అది నొక్కగానే ఏమవుతుందంటే ఈ ట్రాన్స్పోర్ట్ కానీ ఈ ట్రక్ కానీ వీళ్ళ ఇంటికి వస్తుంది. వచ్చి ఇక్కడ ఉన్న ధాన్యాన్ని తీసుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళి డెలివరీ చేస్తుంది. ఇదంతా కూడా ఈ కంప్యూటర్లోనే అయిపోతుంది పని. కాబట్టి మధ్యవర్తులు ఎవరు మధ్యలో ఉండరు అన్నమాట. కాబట్టి ఇటువంటి వ్యవస్థలు మనం టెక్నాలజీని ఉపయోగించుకొని మనం చేయగలగాలి. కాబట్టి అనేకమైన సమస్యలు ఉన్నాయి, కానీ అనేక సొల్యూషన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ మనం కూర్చొని చర్చిస్తే తప్ప వీటికి పరిష్కారాలు దొరకవు. ఈరోజు ఎన్నో విషయాలు నేర్చుకున్నాం మనం ఇక్కడికి వచ్చిన తర్వాత, కొత్త కొత్త విషయాలు చెప్పారు. కాబట్టి వీటిని మనం ఎలా ప్రసారం చేయాలి, ప్రచారం చేయాలి అన్నది మనం అంతా ఎన్నుకున్న రోజున బ్రహ్మాండంగా మనం ముందుకు వెళ్ళగలం. కాబట్టి దీన్ని తీసుకురావాలి. ముఖ్యంగా మన భావి తరాలు మంచి ఆరోగ్యవంతులుగా తయారవ్వాలి. ఎప్పుడైతే భావి తరాలు ఆరోగ్యవంతులుగా ఉంటారో, ఎప్పుడైతే ఆరోగ్యం బాగుంటుందో ఆలోచనలు బాగుంటాయి. ఆలోచనలు ఎప్పుడైతే బాగుంటాయో ఆశయాలు బాగుంటాయి. ఆశయాలు ఎప్పుడైతే బాగుంటాయో మనం చేసే విధానాలు బాగుంటాయి, అనుచరణ బాగుంటుంది. ఎప్పుడైతే విధానాలు బాగుంటాయో అభివృద్ధి బాగుంటుంది.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.